కానీ అది మా దగ్గరికి రావట్లే, మా మాట వినట్లే, అసలు ఏం తినట్లే.
రోజు విరోచనాలు వాంతులు గజ్జి
దానికి ఒకటే వామిటింగ్స్ అవుతున్నాయి, మోషన్స్ సరిగ్గా ఉండట్లే. డాక్టర్ గారి దగ్గర తీసుకో, ఇది ప్రెగ్నెంట్ కదా ఎందుకు తినట్లే ఏమో చూడండి అంటే, ఇది ప్రెగ్నెంట్ అసలు ఇది ప్రెగ్నెంటే కదా ఎవరు చెప్పినారు మీకు అని చెప్పేసి డాక్టర్ అన్నారు.
రోగమైన ఎక్స్రే స్కాన్.
అన్న తర్వాత దానికి సంథింగ్ ఏదో లోపల కడుపులో ఏదో అయింది, ఒకసారి మీరు ఎక్స్రే స్కానింగ్ తీపియండి అన్నారు. మాదేమో చిన్న విలేజ్ జగ్గయ్యపేట కదా, ఇక్కడ ఎక్స్రే స్కానింగ్స్ ఇట్లా ఉండవు గవర్నమెంట్ పెట్ హాస్పిటల్లో, వెటనరీ హాస్పిటల్లో. నందిగామ ఇట్లా విజయవాడ తీసుకుపోమన్నారు. ఇంత అంటే మనకు తెలియదు కదా అసలు ఇది మొత్తం ఎందుకులే అని చెప్పేసి ఇంకా తెచ్చిన వాళ్ళకి క్యాట్ ఇచ్చేసాము, తీసేసుకోండి మీ క్యాట్, మాకేం అర్థం కావట్లే, దీని వారం మొత్తం ఇంత వింతగా ఉందని చెప్పేసి చెప్తేనేమో వాళ్ళు సర్లే అని చెప్పేసి క్యాట్ తీసుకున్నారు, బాగానే ఉంది. తర్వాత రెండు రోజులు కాల్ చేసినాం, మనీ ఇలే ఇంకా వాళ్ళు మాకు మనీ ఇవ్వండి క్యాట్ మీకు ఇచ్చేసినాం కదా అంటే, మూడో రోజు కాల్ చేసి క్యాట్ చచ్చిపోయింది, ఇంకెక్కడ క్యాట్ తొక్క తోలింగం ఏదేదో అంటుండ ఆయన.
ఐదు వేలు జంతు పేరు చెప్పి తిన్నా.
అసలు అది బాలేని క్యాట్ మాకిచ్చి డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ చంపేసి దాన్ని ఏదేదో చెప్పినారమ్మా సోది మాటలన్నీ. కానీ ఆ క్యాట్ చనిపోలేదంట, వేరే వాళ్ళకి అమ్ముకున్నారు వాళ్ళు.
లే.
అన్ని అబద్ధాలు. కొంతమంది మోసం.
లేగే.